మహాదేవుడును మన ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మన నా హృదయపూర్వక వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం దేవుని యొక్క మహాకృపను బట్టి అనుగ్రహించిన ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనము చెల్లించాలి. మధ్యలో ఆపకండి, వీడియో పూర్తి వరకు చూడండి, వినండి. వింటేనే కదా మనకి ఏదైనా ఒక సొల్యూషన్ మనకు దొరుకుతుంది. విని ఆ ప్రార్థనలు ఏకీభవిస్తే మీకు ఏదైనా ఒక సహాయం దొరుకుతుంది. అలాగే లైక్ కూడా చేయండి. చేయటం వల్ల అనేక మందికి చేరి వెళ్తూ ఉంటుంది అనమాట. సరేనా? ఓకే, ఇప్పుడు మన దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానం చేసుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదవ వచనం, ప్రభువు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చిస్తాడు. ప్రభు దృష్టికి మనం ఏం చేయాలి? మనము మనల్ని మనము తగ్గించుకోవాలి. అప్పుడే కదా దేవుడు ఏం చేస్తాడు. కొంతమంది చూడండి, సంఘాల్లో కావచ్చు, సేవకుల ముందు కావచ్చు, నటిస్తారు, ఏదో పెద్ద భక్తిపరులాగా యాక్ట్ చేస్తుంటారు. అట్లా కాదు, ప్రభు దృష్టికి, ప్రభు దృష్టిలోకి వెళ్ళాలి మనం. ఇక్కడ కాదు, మనుషుల దృష్టిలో కాదు. నీవు అప్పుడే కదా నీకున్నటువంటి ప్రతి సమస్య యేసునామములో కొట్టుబడుతుంది. మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో మనుషులకి అయితే తెలియదండి, ఎవరైనా ఎన్నైనా చెప్తూ ఉంటారు, నేనున్నాను నేను అంటారు. కానీ ఎవ్వరూ మీకు సహాయం చేయరు. ప్రభు దృష్టిలోనే ఉండాలి. మీరు దేవుని దృష్టిలో ఉండాలి, దేవుని కృపలో ఉండాలి, ఆయన రెక్కల కింద ఉండాలి. ఆయన ప్రతి సమయమును ప్రతి మీకు విషయంలో మీకు సహాయం చేసేవాడు ఆయన మాత్రమే. కాబట్టి మీరు ఆ ప్రభు దృష్టిలో ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మీరు ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి, విడుచుకోక ప్రార్థన చేయాలి. దేవునితో సహవాసము అనేది కలిగి ఉంటే చాలా బాగుంటుంది కదా. అలా ఉంటేనే మనము మనము సంతోషంలో ఉన్నప్పుడు కూడా దుఃఖంగా మార్చుకోండి అంటాడు దేవుడు. మీకు నవ్వు దుఃఖముగాను మీ కనులకు అవి ఆనందమునిచ్చుచున్నావు ఇచ్చునని ఆడ చెప్తున్నాడు. కాబట్టి తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా చదివిస్తున్నాడు. అలాగే మనం నవ్వు అనేది ముక్కు తాత్కాలికంగా ఉంటుంది, ఏడుపు అనేది ఎప్పుడూ ఎక్కువగా ఉంటుంది. మనసులో ఉన్నటువంటిది అదే కదా. అందుకనే మన నవ్వును కూడా ఏడుపుగా మార్చుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని దేవుడు అడుగుతున్నాడు అనమాట. ఈరోజు మనం దేవుని యొక్క మహాకృపను బట్టే కదా మనం ఈ రీతిగా నడుస్తున్నాము, జీవిస్తున్నాం. లేకపోతే మనకి ఎవరు ఉన్నారు చెప్పండి? మనకి ఎవరు సహాయం చెయ్యరు. చేస్తామని అన్నీ కూడా మోసం చేస్తారు కదా. మోసపోయే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి అలా మోసపోకుండా దేవునితో మహా కృపను బట్టి దేవుని దృష్టిలో మనం తగ్గించుకుందాము. అప్పుడు దేవుడు మనల్ని ఎంచిస్తాడు. ఎంచించేవారుగా ఉండాలి.
ఆయన కష్టాల్లో ఆదుకుని రక్షిస్తాడు. అది దేవునికి ఉన్నటువంటి లక్షణాలు మన దేవుళ్ళు ఉన్నాయి. మీ మొర్ర ఆలకిస్తాడైనా, దానికి జవాబిస్తాడైనా. అది ఆయన ఒక గొప్ప వింత అయినటువంటి గొప్ప దేవుని దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే మరి ఇంకా అనేక విషయాలు మరి దేవుని మనకు తెలియపరుస్తున్నాడు. మీరందరూ పూర్తిగా వీడియో చూసినప్పుడు దాన్ని ఏకీభవిస్తున్నప్పుడు గొప్ప కార్యాలు మీరు చూడగలుగుతారని నేను ఎంతో విశ్వాసిస్తున్నాను. ఎంతో విశ్వాసంతో మీకు ఈ మాటలు మీకు చెప్తున్నాను. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ పరలోకపు తండ్రి, వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. ఏ గృహంలో అయితే ఏ శోధనలు ఉన్నాయో, ఏ కష్టం ఉందో, ఏ శ్రమ ఉందో, బాధ ఉందో, ఇబ్బందులు ఉన్నాయో, ఇరుకులు ఉన్నాయో అవన్నిటిని యేసు నామంలో బంధించబడాలి. ప్రతి దయపు కట్లు, చీకటి కట్లను కూడా తెగిపోవాలి ప్రభు. అంధకార శక్తులన్నీ కూడా కాలిపోవాలి. యేసు నామంలో బంధించబడాలి. యేసు రక్తంలో కాల్చివేయబడాలి. మీరే తోడైండి నడిపించండి ప్రభా. ఈరోజు వివాహ వేడుకలు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారు మరి సంవత్సర దయా కిరీటంలో దీవించండి, ఆశీర్వదించండి. మనుషుల దయతో, దేవుని దయతో వారు దిల్లంచి చేయమని ప్రార్థిస్తున్న. గర్భాలు లేని వారు గర్భం ధరండి. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి ప్రభా. ప్రతి గృహాన్ని మీరు దర్శించి వారు ఏ శ్రమలో ఉన్నారో ఎవరికి తెలియదు ప్రభా. ఏ చీకటి కట్లైన, చిల్లంగి తనమైన మన చతుబడి చిల్లంగి క్రియలైన యేసు నామంలో బంధించబడాలి. ప్రతి కాడి విరగగొట్టబడాలి. యేసు నామంలో కడిగి వేయబడాలి ప్రభునైనా. యెరూషలేము యెరూషలేము ఒక రాష్ట్రం, అక్కడ సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తున్నా. చుట్టూ శత్రు సమూహం అంతా యేసు నామంలో కాలిపోవాలి ప్రభా. యేసు రక్తంలో కాల్చిపో కాల్చివేయబడాలి తండ్రి. నీకు వందనాలు. కోర్టు కేసులో ప్రభునైన విషయాల్లో కూడా ఉన్నటువంటి వారు, అలాగే అలాగే క్రైస్తవుల యొక్క మరి విషయాల్లో కూడా మరి కోర్టు కేసులో ఉన్నటువంటివన్నీ కూడా సఫలముగా అనుకూలంగా ప్రతి ఒక్కరికి న్యాయ విధంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తూ బీదలను కనికరించండి. రాజులు, అధికారులు, లీడర్లు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వారందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాను. అలాగే తండ్రి, ఇదిగో ప్రభా, ఇంకా రాజకీయ నాయకులందరినీ జ్ఞాపకం, నీ సేవకులు సేవకురాలందరినీ జ్ఞాపకం చేసుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవునికి మహిమ.